ఇవ్వడం జరుగుతుంది. సో అయితే తల్లి ఇప్పుడు మనకి తెలుసండి, అమ్మాయిలు మెచ్యూర్ అయిన దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఎన్నో ఉంటున్నాయి. చిన్నప్పుడే అయిపోతున్నారు, 10 ఏళ్ళు 11 ఏళ్ళకి. ఇక్కడ మెచ్యూర్ అయినప్పుడు గర్భాన్ని మనం సరి చేయాలి అంటే ఆ పిల్లలకి ధ్యానం అనేది నేర్పించాలి. నేర్పించినప్పుడు ఈ మెచ్యూర్ దశలోనే అమ్మాయి ఆ గర్భం సరి అయ్యి అక్కడి నుంచి బేగా 6 నెలలకి మెన్సెస్లు రావడం సరిగ్గా రావడము, అక్కడి నుంచి మళ్ళీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు పెళ్ళైన తర్వాత పిల్లలు బేగా పుట్టకపోవడము, తర్వాత ఇంకా దాటుకొని ఐవీఎఫ్లు అవి ఇవి అన్ని చేయించుకున్న తర్వాత మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ పిల్లలు చాలా మంది ఆటిజం పిల్లలు అవుతున్నారు, బుద్ధిమాంద్యం పిల్లలు పుడుతున్నారు. పుట్టినప్పుడంతా ఇది వల్ల 4 ఏళ్ళు 5 ఏళ్ళు వచ్చాక వాళ్ళలో ఉన్న ఇవి బయటకు వస్తున్నాయి. ఆ పిల్లల్ని పెంచాలి అంటే అందుకే ఇక్కడ తల్లి ప్రెగ్నెన్సీ అయిన దగ్గర నుంచి ధ్యానం ఉండాలి. ఆడపిల్లలకి 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి మగపిల్లలకి ఎవరికైనా సరే మన పిల్లలందరికీ మన మనవలు ఉన్నా మీకు చక్కగా వాళ్ళకి ఇప్పటి నుంచే చేస్తే వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత చాలా అవగాహన వస్తుంది వాళ్ళకి జీవితంలో. అందుకనే ఈ స్పిరిచువల్ పేరెంటింగ్ అనేది ప్రతి ఒక్కళ్ళు పిల్లల్ని అయితే కనేస్తున్నాం కానీ వాళ్ళకి జ్ఞానం ఇవ్వాలి ప్రతి ఒక్కరు. తల్లికి నాలెడ్జ్ ఉంటేనే పిల్లలకి ఇస్తుంది. తల్లికి సింపుల్గా కొన్ని పుస్తకాలు ఉన్నాయి మన దగ్గర, మీ అందరికీ తెలుసు. ఆ పుస్తకాలు గొనాథన్ లివింగ్స్టన్ సీగల్ అని ఒక సింపుల్ పుస్తకం అంటే అది వాళ్ళు చదువుతారు ఇంట్రెస్ట్గా. అలా పిల్లలకి పుస్తకాలు అవి ఇచ్చి వాళ్ళకి ధ్యానం నేర్పిస్తే ఆడపిల్ల అత్తవారి ఇంటికి వెళ్ళిన తర్వాత మనకి మన గుండెల మీద కుంపటి, గుండెల మీద బరువు, రకరకాల పదాలు వాడతాం కదా, వాడతామండి. అవన్నీ ఉండవన్నమాట. గుండెల మీద కుంపటి ఉండదు, గుండెల మీద బరువు ఉండదు. ఆ అమ్మాయికి ధ్యానం నేర్పించి కాస్త పుస్తకాలు అవి చదివి పంపించినప్పుడు తర్వాత పుట్టిన పిల్లలు కూడా అద్భుతమైన పిల్లలు పుడతారు, శ్రీకృష్ణులే పుడతారు ప్రతి ఇంట్లోని. మనందరికీ తెలుసు మన పిల్లలు శ్రీకృష్ణులే. మరి అయితే ఒక మాట అడుగుతారండి, ఏరా ఎంత పిల్లలు ఒక దెబ్బ కొట్టకుండా పెంచిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఉన్నారండి ఎవరైనా? ఒక పిల్లల్ని గట్టిగా కేకలేయకుండా ఎవరున్నామా? మీరు పెంచారండి. మా మేడం పేరు ఏం పేరు? జగదీశ్వరి గారు. పెద్దోళ్ళు అయిపోయారు, చిన్నప్పుడు ఏమీ లేదా చేయలేదా?
కొట్టలేదు, ఒకసారి రెండు సార్లు కొట్టాను అంతే. ఒకసారి రెండు సార్లు ఎప్పుడు కొట్టలేదు.
సో పిల్లల పెంపకం అనేది ఒక గొప్ప కళ అండి.
అరడమే.
ఇప్పుడు మనం అయిపోయాము, ఇప్పుడు మన తర్వాత తరం వస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చాలా మంది ప్రెగ్నెన్సీ వాళ్ళు నిజంగా ఎంత గ్రేట్ అంటే ప్రెగ్నెన్సీ టైంలో మదరు తన పొట్ట మీద చేసుకొని బేబీతో మాట్లాడితే బేబీ చక్కగా మాట్లాడుతుంది, బేబీ గుండ్రంగా తిరుగుతుంది తెలుసు అందరికీ. కానీ ఎప్పుడు తిరుగుతుంది అంటే మనం మంచి సంగీతం వినేటప్పుడు, మంచి పాటలు పాడుకునేటప్పుడు, మంచి ఫుడ్ తిన్నప్పుడు, అమ్మమ్మ నాన్నమ్మలు వచ్చి రిలేషన్ వచ్చి మాట్లాడుతున్నప్పుడు బేబీ తిరుగుతూ ఉంటుంది. ఎంత అప్పుడు మనకు స్టోరీలో తెలుసు, ప్రహ్లాదుడు వీళ్ళందరూ ప్రహ్లాదుడు నారదుడు చెప్తుంటే ఊపడతాడు కదా, అభిమన్యుడు సుభద్ర గర్భంలో ఉండేటప్పుడు వింటాడు. ప్రహ్లాదుడు అయితే మనం సినిమాలో చూసాం, ఊ ఊ ఊ అని లోపల ఊపడుతూ ఉంటాడు. ఇవన్నీ ఒకప్పుడు నేను కథలే స్టోరీలే అనుకున్నానండి. కానీ తర్వాత ఇప్పుడు మా వాణి వాళ్ళు కూడా వాళ్ళు ప్రెగ్నెన్సీ టైం నుంచి ప్రెగ్నెన్సీ ఆ పిల్లలు పుట్టినప్పుడు మేము ధ్యానంలోకి వచ్చాము. మా పిల్లలు 10వ సంవత్సరము అప్పుడు ధ్యానంలోకి వచ్చాము. పిల్లలకి వచ్చిన తర్వాత మరి ఇంక మేము వెనక్కి తిరిగి చూసుకోలేదండి. నేనైతే ఇప్పుడు మందులు వాడి 20 సంవత్సరాలు అవుతుంది, నేను ఒక మందు మింగలేదు. ధ్యానంలోకి వచ్చి 28 సంవత్సరాలు అవుతుంది. కానీ ఒక 8 ఏళ్ళు అక్కడక్కడ అడపా దడపా వాడాను. మరి కంప్లీట్గా 20 సంవత్సరాలు అయింది ఇప్పుడు మందులు. ఇంట్లో మా తమ్ముడు పిల్లలు కానివ్వండి, మరి నలుగురు తమ్ముళ్ళు అండి నాకు. నలుగురు తమ్ముళ్ళకి ఇద్దరేసి ఇద్దరేసి పాపలు, ఒక్కొక్క బాబు ఉన్నారు పాపలు. వాళ్ళు ఇప్పుడు ఇంచుమించు 28 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి మేనకోడళ్ళు ఉన్నారు నలుగురు తమ్ముళ్ళ దగ్గర. మేము డాక్టర్ దగ్గరికే తీసుకెళ్ళలేదు. డెలివరీ కూడా నార్మల్ డెలివరీలకే మేము తీసుకెళ్తున్నాం పిల్లల్ని. కడుపుతో ఉన్నప్పటి నుంచే పిల్లలతో మాట్లాడడము, అద్భుతమైన బిడ్డలు. నా మనవరాళ్ళు అయితే సత్యవతమ్మ దగ్గరికి తీసుకొచ్చాను నా పెద్ద కోడల్ని ప్రెగ్నెన్సీ అయినప్పుడు. అక్కడ అలాగా 2 గంటలు సత్యవతమ్మ దగ్గర జనం ఉంటప్పుడు అనుకున్నాను అనమాట. అంటే అప్పటికి మేము ధ్యాన మాతృత్వం మొదలు పెట్టాము. అంటే ధ్యానం చేయడము, సంగీతం వినడము, శాకాహారం తీసుకోవడము, ప్లస్ నాలుగో పొట్టలో బిడ్డతో మాట్లాడడము. నా కోడలు బేబీ పొట్టలో ఉంది కదా, ఇంకా స్టార్టింగ్ ఫస్ట్ 1వ నెల నుంచే వాళ్ళకి మొదలైపోతుంది మనం గ్రహిస్తే అనమాట. తీసుకెళ్తే ఆవిడ దగ్గర 2 గంటలు మీ ఊర్లోనే చెప్పాలి అంటే ధ్యాన మాతృత్వం పుట్టిందండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, నేను అదే చెప్తాను, మీకు చెప్తాను అది. అయితే మా కోడలు తీసుకెళ్తే అది కూర్చుంటే జనం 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 ఖాళీ లేదు. నాకు 2 గంటలకు వంతు వచ్చింది, 2 గంటలు వెయిట్ చేసామన్నమాట. అరే ఇంత జనం ఉన్నారు, వీళ్ళందరూ సినిమా వేసారు ఆవిడ టీవీ పెట్టి. ఈ టీవీలోని మన తాలూకా సినిమా ఏదైనా తీసేస్తే వచ్చిన వాళ్ళందరూ చూస్తారు కదా అని అనిపించి ఇంటికి వెళ్ళిన వెంటనే ఒక ధ్యాన మాతృత్వ సినిమా ఒక అబ్బాయితో చేసి తీసి 20 నిమిషాలు ఆ మూవీని ఇప్పుడు 4 భాషల్లో తీసి యూట్యూబ్లో పెట్టి ప్రతి ఒక్కరి దగ్గరికి అప్పుడు ఆ సినిమా తీసి దాన్ని ఒక పెన్ డ్రైవ్లోకి ఎక్కించి గారికి ఇచ్చి అలాగా కొంతమందికి ఇవ్వడం జరిగింది. యూట్యూబ్లో పెట్టాలని స్టార్ట్ చేశానట. చేసి అక్కడ ఒక పాంప్లెట్, ఒక పుస్తకము, సూపర్ కిడ్ పుస్తకం అనేది, పిల్లల పెద్దల పుస్తకం, ఇలా ధ్యానమాతృత్వ పుస్తకాలు, మరి స్టిక్కర్లు, పాంప్లెట్లు అన్నీ మీ అనకాపల్లి నుంచే ధ్యానమాతృత్వం పుట్టిందండి.
చాలా
ఎందుకంటే అప్పటికి చిన్న పాంప్లెట్ మాత్రమే, ఒక 10 విషయాలు మాత్రమే ఉన్నాయి. అది పట్టుకునే మేము వెళ్తున్నాం. ఇంకా అక్కడితోటి ఇంకా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఊర్లో మనం ధ్యానమాతృత్వం క్లాసులు చెప్పడం, పుట్టిన పిల్లలందరూ చూస్తున్నారండి వాట్సాప్లో, యూట్యూబ్లో ఎలా వస్తున్నాయి పిల్లల గురించి. అంటే మన పిల్లలే కాదు, భూమి మీద ఒక క్రియేషన్ స్టార్ట్ అయింది. అద్భుతమైన పిల్లలు ఇన్నాళ్ళు చూడండి, పూర్వం మనం తక్కువ చూసేవాళ్ళకి ఇప్పుడు రకరకాల ఆటలు పిల్లలు మనకి వాట్సాప్లో పంపిస్తున్నారు కదా. వాళ్ళ అద్భుతమైన తెలివితేటలు ఎంత అద్భుతంగా ఉన్నాయండి వాళ్ళందరివి. ఎలా వచ్చాయి ఇవన్నీ అంటే ధ్యానంలో లేకపోయినా భూమి మీద ఒక కొత్త సృష్టి, ఒక కొత్త వరవడి తయారైంది.
తలిపేసేస్తుంది. ఇందులోకి వచ్చేస్తుంది.
గ్రేట్ మాస్టర్. చాలా మంది పిల్లలు మాంసం అయితే తినటం లేదు.
ఇందులోకి
మీరు గమనించుకోండి, ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న మీ కొడుకులకు కూతుర్లకు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు అందరికీ కూడా ఇద్దరేసే ఇంచుమించుగా ఇంట్లో అందరూ. ఒక పిల్లడు ఖచ్చితంగా శాకాహారి అయ్యే ఉన్నాడు. మీరు అలా గమనించిన వాళ్ళు చేయలేకపోండి. ఎవరింట్లో మీ మనవలు కానీ, మీ కొడుకులు కానీ, కూతుర్లు కానీ ఒక్కళ్ళు శాకాహారం ఖచ్చితంగా ఉంటారు. ఒకళ్ళు నాన్ వెజ్ తిన్నారు అంటే ఇష్టపడదు వాళ్ళకి. మనం బలవంతంగా కుక్కుతాం, ఆ తినకపోతే నీకు బలం రాదు మేడం, 1 2 3 4 5.
మా అల్లుడు ఉన్నాడు, మా చిన్నల్లుడు ఉన్నాడు.
ఇంకా మనం మన పిల్లలు గమనిస్తే ఇంకా బోల్డు విషయాలు బయటపడతాయి. అందుకే అంటున్నాను, మన పిల్లలు కూడా కృష్ణుళ్ళే. మనం మన పిల్లడు కృష్ణుడు, ఆ కృష్ణుడు తాలూకా అంశ అందరిలో ఉంటారు. అంటే ఏంటి, ఆనందంగా జీవించడమే కృష్ణుడి పని, ఇంకేమీ కాదు. ఆ కృష్ణ మన పిల్లలు చేస్తున్నవి మనం ఎప్పుడైతే ఒక పనిని మెచ్చుకుంటామో వాళ్ళలోని అద్భుతమైన శక్తి ఉంటుంది. ఎందుకురా నువ్వు అలా చేస్తున్నావు గట్టిగా అని పిల్లలు మనం గట్టిగా దశలు దసరేమో అంటే మన యొక్క శక్తి కూడా వాళ్ళ మీద పడి ఒక హెల్త్ ప్రాబ్లం రావడానికి రీజన్ అవుతుంది. అందుకని పిల్లల్ని ఎప్పుడూ 3 మాటలు లేకుండా పెంచాలటండి. ఎవరు చెప్తారంటే 3 మాటలు ఏంటి? వద్దు, కాదు, లేదు. ఈ 3 పదాలు లేకుండా పెంచగలమండి ఎవరైనా? రే వద్దురా, పని చేయరా, చెయ్యకురా, నాకు లేదమ్మా, లేదురా, నేను ఇవ్వనురా, నేను పోరా, లేదురా, అలా కాదు, అలా కాదు. ఈ 3 పదాలు లేకుండా పిల్లలు ఏ తల్లి అయితే పెంచుతుందో ఆ బిడ్డలు అద్భుతంగా తయారవుతారు. ఎవరు పెంచగలమండి?
ట్రై చేద్దాం. నెక్స్ట్ మనకు ఉందాక తెల్లారు లేచిన కానీ పిల్లలు లేకుండా ఇల్లు ఎక్కడ ఉంటుంది? అందరిది ఉంటుంది కదా. ఏం పదాలండి? వద్దు, కాదు, లేదు. మరి ఇలాగ ఈ మూడు లేకపోతే పిల్లలు పెంకుతనం చేస్తారు కదండి. మరి ఎలాగా ఏం చేద్దాం మరి? అది ప్రశ్నే మళ్ళీని. మరి పెంకుతనం పిల్లలు చేయకపోతే మనం చేస్తామండి? మనం చేస్తే అందం ఉంటుందా? పిల్లలు పెంకుతనం చేస్తారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తించాలండి. రెండోది, ఆ టైంలో వాళ్ళకి వాళ్ళ చేతిలో ఇప్పుడు పేపర్ చింపుతూ ఉంటారు, మెల్లిగా వెళ్ళి ఒక పాత పేపర్ తెచ్చి వాళ్ళ చేతిలో పెట్టి దాన్ని నాన్న ఇది ఇంకా బాగా చింపు అని చేయొచ్చు కదా అని చెప్పేసి అలా వాళ్ళని మార్చాలి. అన్నమాచార్యుల వారిని శ్రీ వెంకటేశ్వరుడు ఎలా మార్చాడండి? మరదలతో ఆడుకుంటుంటే పైనుంచి వచ్చాడు కదా, ఒక వేషం వేసుకొని వచ్చి మార్చాడు కదా. నీకు ఎంతకన్నా అందమైన వాళ్ళు చూపిస్తాను రా అని తీసుకెళ్ళి అమ్మవారిని చూపిస్తాడు. ఇంకా అమ్మవారిని చూపిస్తూ అయ్యవారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆ వెంకటేశ్వరుడు తత్వంలోనికి జారిపోయారంట. అక్కడ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి ఆయన మళ్ళీ వెంకటేశ్వరుని చెప్పిన తర్వాతే ఆయన మ్యారేజ్ చేసుకొని అక్కడ ఇతను ఏ స్థితిలో అయితే ఉన్నాడో వెంకటరమణమూర్తి కూడా ఆ స్థితిలోనే ఉంటాడు అని అక్కడ ఆయన చిన్నతనంలో చిన్నతనంకి మరదలతో ఉన్నప్పుడు అమ్మవారి వాళ్ళిద్దరి మీద పాటలు, పెద్ద అయ్యాక జగడపు చెన్నమల్ల జాతర పాట మన మేడం పాడతారు చక్కగా, రాజలక్ష్మి గారు పాటలు పాడతారు, రాజీ గారు అన్నమాచార్యుల పాటలన్నీ అది చేస్తూ లాస్ట్కి ముక్తి మోక్షం ఇతను ఆ స్థితికి వచ్చినప్పటికీ ఆ శ్రీ వెంకటేశ్వరుడిని వెళ్ళి ఆయన ముక్తికి వేడుకుంటాడు. మనందరికి స్టెప్ బై స్టెప్ ఇవన్నీ స్టేజ్లు. ఆ వెంకటేశ్వరుడు వచ్చి అన్నమయ్యకి అలా మార్చాడు. ఇంకొక సినిమా, ఇంకొక దేవుడికి ఇంకొకలా ఉంది. మన భక్త రామదాస్ సినిమాలోని అక్కడ జైల్లో పడి రామదాస్ దెబ్బలు తింటూ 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 గట్టి ముందు బతిమాలుకుని, ముందు మామూలుగా పాటలు పాడతాడు, వచ్చి వేడుకుంటాడని, కానీ రాడు ఎక్కడైనా. తర్వాత కొంచెం గట్టిగా పాటలు పాడతాడు, అయినా రాడు, గట్టిగా తిడతాడు. అప్పుడు ఏమని తిడతాడండి? ఎవడబ్బ సొమ్మని కులుకేవు రామచంద్ర, సీతమ్మకు చేయిస్తే 10,000 వరహాలు, ఇన్ని లక్ష్మణుడు చేయిస్తే 16,000 వరహాలతో నేను చేయించి నీకు పెడితే నువ్వేమో ఇక్కడ నేను జైల్లో ఉంటే నన్ను ఆదుకోకుండా నువ్వేమో కూర్చుంటావా అని తిట్లు తిడతాడు. అప్పుడు అందుకే కదా ఉండిపోతాడు ఆయన. ఏమి నీ భక్తుడిని అంతలాగా కొట్టేస్తున్నాడు కదా, అంతలాగా బాధలు పడుతున్నాడు, వెళ్ళొచ్చు కదా స్వామి అంటే, ఆయన వేడుకోనంత వరకు నేనేం చేయలేను, అతను నన్ను పిలిస్తేనే నేను వెళ్ళగలను, నన్ను పిలవట్లేదు అతను.
అని చెప్తాడు. అని దెబ్బలు తిన్న తర్వాత అప్పుడు లాస్ట్ తిట్టిన తర్వాత అప్పుడు వెళ్తాడు. వెళ్ళి అతన్ని భక్త రామదాస్ని సేవ్ చేస్తాడు. మనం ధ్యానంలో, మీరు అందరూ ధ్యానంలో ఉన్నవాళ్ళేనండి. ఈవేళ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారా? అక్కడ ఉన్న వాళ్ళు ఓకే, గుడ్. మనందరికీ ధ్యానంలోకి రాకముందు ఒక భగవద్గీత ఒకటే అర్థమవుతుంది. కానీ ఇప్పుడు దాని స్వరూపం మారిపోయింది. భగవద్గీత స్వరూపం ప్రతి పేజీ మొత్తం ఏ అధ్యాయం 18 అధ్యాయాలు చూసినా మనకి ఏం కనబడుతుందండి? ఒకటే కనబడుతుంది, బుక్కే కనబడుతుంది, సూటిగా ఇంకేం కనిపించట్లేదు. అందులో సత్యమే కనబడుతుంది. వశిష్ఠ రామాయణం చదవండి, ఏ పుస్తకం చదవండి మీరు, అందులో మన జీవితంలో కనబడుతున్నాయి తిరిగి మళ్ళీ. భగవద్గీత 18 పర్వాలు కొన్ని మాత్రమే ధ్యానానికి రిలేటెడ్ ఉంటాయి, మిగతావన్నీ బయట సొసైటీకి సంబంధించింది. కానీ అందులో కూడా మనకి మనమే కనబడుతున్నాం. అందులో కూడా ఆ పద్యాల్లోని కూడా ఎటు నుంచి ఎటు చూసుకున్నా మన మనస్సు, గుణము, బుద్ధి ఇవే కనిపిస్తున్నాయి. ఏ పుస్తకమైనా మనకి ఎంత బాగా అర్థమవుతుందో. ఇప్పుడు త్రిమూర్తుల కథలు ఒకప్పుడు ఎవరు చదివారండి? 20 సంవత్సరాల క్రితం ఎవరు చదివారా? 5 ఆదివారాలు, 5 లక్షవారాలు, రామదేవుడి పూజలు అవన్నీ. ఇప్పుడు త్రిమూర్తుల పూజలోని ఒక కథ ఉంది కదా, చొట్టవాడు గుడ్డివాడు భుజాలపై ఎక్కించి కూర్చొని నడుచుకొని దేక్కొని ఇద్దరు వెళ్ళిపోతున్నారు. అలాగా ఇప్పుడు చాలా మంది మన మాస్టర్స్ ఒకరికొకరు తోడయి ఇద్దరు ఎంత దూరమైనా ఏ ఆటోలు ఎక్కు, ఏ బస్సులు ఎక్కు, ఇప్పుడు ఇంకా బస్సులు ఫ్రీ ఒక్కొక్కరికి ప్రోగ్రాములకు వెళ్ళిపోవచ్చు, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి. ఇది మీరు ఇప్పుడు వచ్చారా? మెసేజ్ పెట్టాను, మీరు చూడలేనట్టుంది. అదే వచ్చారు, పోలేండి. సో అలా మన జీవితంలో కూడా అన్ని సంఘటనలు, ఆ కృష్ణుడికి ఎలాంటి సంఘటనలు అవుతున్నా మన పిల్లలు కూడా కృష్ణుళ్ళే. మనం గుర్తించిన నాడు నిజంగా వాళ్ళు ఆ చదువులు చదివేటప్పుడు కానివ్వండి, వాళ్ళకి మిరాక్యులస్ గా ముందు మనం గుర్తిస్తేనే కదండి మన పిల్లలు మనకి అద్భుతమైన పిల్లలు, మా పిల్లలకి అద్భుతమైన తెలివితేటలు ఉన్నాయి, వీడి తెలివితేటలు తగ్గట్టుగా వీడు రాణించాలి, తెలివితేటలు తగ్గట్టుగా అమ్మాయి రాణించాలి అని మనం ఎప్పుడైతే ఐడెంటిఫై చేస్తామో, మనం గుర్తిస్తామో, నెక్స్ట్ వాళ్ళ జీవితంలో ఇంకా బాగా జరుగుతుంది. మనం అవన్నీ చూసి ఏట్రా ఈ కోతి చేష్టలు అల్లరి చేష్టలు అని మనమే వాళ్ళు తిట్టి ఒక దెబ్బలు కొట్టి పక్కన పెడితే మంచి వెలుగుతున్న కర్పూరం మీద నీళ్లు పోసినట్టే. పిల్లల పెంపకం అనేది ప్రపంచంలో అతి కష్టమైనది, అతి గొప్ప బాధ్యత. ఫస్ట్ అదే బాధ్యత మనకి, తర్వాతే మిగతావన్నీ కూడానండి. అందుకే పిల్లలు పుట్టిన తర్వాత తల్లిదండ్రులు జాబ్ చేస్తున్నారు ఇప్పుడు చాలా మంది లేడీస్.
నేనైతే చెప్తాను, ఏ గురువైనా చెప్తారు, ముందు పిల్లల పెంపకమే మీకు ఇంపార్టెంట్. 5 సంవత్సరాల వరకు తల్లి పిల్లల్ని వదలడానికి లేదు. 5 సంవత్సరాల తర్వాత మీరు డబ్బు గడించుకోవచ్చు, లాస్ట్ జీవితాంతం డబ్బు గడించుకోవచ్చు. కానీ వాళ్ళ బాల్యము అయిపోతే, చిన్నతనం అయిపోతే మళ్ళీ తిరిగి రాదు. అది తల్లి పెంచుకున్నంత ఓపికగా మనం పెంచలేము అమ్మమ్మ నాన్నమ్మ. ఎందుకంటే మనం మన పిల్లల్ని పెంచేసాం, మనం పెద్దోళ్ళు అయిపోయి మన పనులు వేరే ఉన్నాయి, వాళ్ళతో ఆడుకోవడం వరకే మన బాధ్యత. అంతేగాని వాళ్ళకి అన్నం తినిపించడం, వాళ్ళకి వండి పెట్టడం, వాళ్ళకి స్నానం చేయించడం అన్నీ అప్పుడప్పుడు సరదాగా సిల్లీగా చేస్తామే తప్ప సీరియస్గా ఆ బాధ్యత మనది కాదు. అది ఆ తల్లిదండ్రులదే ఆ బాధ్యత. అలాగా మీరు మనం పిల్లలు పెంచితే అదే మన పిల్లలు కృష్ణుడి పెంపకం, ఇంకేదో కాదు. ఉన్న పరిస్థితుల్లో అద్భుతంగా తల్లిదండ్రులు ఆ బిడ్డను చూసుకుంటే ఆ బిడ్డ ఎలా పెరుగుతుందండి? ఆ తల్లిదండ్రులు ఏ మాట చెప్తే ఆ బిడ్డ మాట వింటుంది పెద్ద అయిన తర్వాత. ఎందుకంటే అంత తల్లి తండ్రి తన వాళ్ళ జీవితాన్ని బిడ్డ మీద పెట్టాడు కనుక బిడ్డ వాళ్ళ మాట వింటే. చాలా మంది 12 ఏళ్ళు, 13 ఏళ్ళు, 14 ఏళ్ళు వచ్చేసరికి 15 తర్వాత పిల్లలు వాళ్ళు కంట్రోల్లో తప్పిపోతున్నారు. ఇంక వాళ్ళ జీవితంలో వాళ్ళు వేరే అయిపోతుంది. వాళ్ళు ఈ సెల్ ఫోన్లు ఒకటి, ఈ సినిమాలు, బయట ఫ్రెండ్స్, చదువులు, కాలేజీలకు వెళ్ళడాలు వెళ్ళేటప్పటికి అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అయిపోతున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఎప్పుడైతే ఇక్కడ తల్లితో చిన్నప్పటి నుంచి తండ్రితో అటాచ్మెంట్లో ఉంటారో వాళ్ళు పెద్ద అయినా కూడా ఆ తల్లికి చెప్పే చేస్తారు, ఆ తండ్రికి చెప్పే చేస్తారు, కూల్గా చేస్తారు. ప్రశ్న, అమ్మో మా అమ్మ మార్కులు తగ్గిపోయాయని నన్ను శిక్షిస్తారు, నన్ను భయపెట్టేస్తారు, మా అమ్మ కొట్టేస్తుంది, ఇలాంటి భయాలు ఉన్నప్పుడు పిల్లలు వాళ్ళు 40-50 ఏళ్ళు అయ్యేసరికి బీపీ పెరగడం మొదలవుతుంది. బీపీ ఎప్పుడైతే వచ్చిందో వెంకటేశ్వరుడికి ఏముంటాయండి? శంకు చక్రాలు ఉంటాయి. ఒకటి బీపీ అయితే ఒకటి షుగర్, ఒకటి వచ్చిన తర్వాత రెండోది ఖచ్చితంగా వస్తాయి కొన్ని రోజులు పోయాక,
మళ్ళీ చేసావా? మళ్ళీ చేసావా?
శంకు చక్రాలు రెండు. సో అందుకని మనం మన పిల్లలకి ఇచ్చిన ఆస్తి ఏంటంటే మంచి ఆరోగ్యం ఇవ్వాలి మన పిల్లలకి.
రింగ్ ఇచ్చారు అంతే.
అది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి? ఇక్కడ నుంచి, చిన్న పిల్లల నుంచే స్టార్ట్ అవుతుంది, కడుపులో ఉన్నప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. చాలా మంది 3 క్వశ్చన్లు వేస్తారు నన్ను, మేడం మా పిల్లలు అన్నం పిల్లలు చెప్పిన మాట వినడం లేదు. ఈ మూడే. ఏమండి ఈ మూడు కాక ఇంకేమైనా ఉన్నాయి ఎవరైనా అడగండి చెప్తారు. ఎవరైనా పిల్లలు ఇప్పుడు మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడిగితే నేను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎవరికి ఏ డౌట్ ఉన్నా అడగండి. ఇప్పుడు ఇంతమందిలో అడగడము కుదరకపోతే తర్వాత అడగండి, క్లాస్ అయిపోయిన తర్వాత. ఈ మూడింటికి ఏంటంటే మా పిల్లలు చెప్పిన మాట వినడం లేదు ముందు చూద్దామండి.
కడుపుతో ఉన్నప్పటి నుంచే వినిపించమంటారు. అందుకే వినడము అనేది ఇక్కడి నుంచి నేర్చుకోవాలి, చిన్నతనం నుంచే నేర్చుకోవాలి. మొక్కై వంగంది మోనై వంగదు కదా, మనందరికీ తెలిసిన సామెతే. అయితే మొక్క ఎక్కడుంది? కడుపులో ఉండేటప్పటి నుంచే ఇక్కడి నుంచే వినడం అనేది మరి ప్రహ్లాదుడు అభిమన్యు చెప్పారు కదా సార్ ఇప్పుడే, వాళ్ళందరూ ఇక్కడి నుంచే విన్నారు. విన్నారు కనుక విన్న జ్ఞానము బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ జీవితంలో ఎక్కడ కావాలో వాళ్ళు అక్కడ దాన్ని ఉపయోగించుకున్నారు. అలాగే మన పిల్లలు కూడా కడుపులో ఉన్నప్పటి నుంచి వినడము అనే తల్లి పొట్ట మీద చేసుకొని, నాన్న ఇగో ఇప్పుడు చూడు మనం మంచిగా భోజనం చేస్తున్నాం, అమ్మమ్మ వచ్చింది ఊరు నుంచి, ఎక్కడి నుంచో కసింకోట నుంచి ఎక్కింది బస్సు ఎక్కి ఆటో ఎక్కి అమ్మమ్మ దిగి నిన్ను చూడాలని వచ్చింది, హాయ్ చెప్పు అమ్మమ్మకి అని అనుకుంటేనండి లోపల పొట్టలో నుంచి చెయ్యి ఊపుతారు. ఎంతమంది పిల్లలు మేడం వాళ్ళు, నేను ఈ క్లాసులు ఎక్కువ చెప్తాను, ఇది కడుపుతో ఉంది స్కానింగ్కి వెళ్తుంది. నేను చెప్పాను, అమ్మ మీరు స్కానింగ్కి వెళ్ళినప్పుడు మీ బేబీకి మీకు హాయ్ చెప్తుంది, మీకు చెప్పమని చెప్పండి అని చెప్పేసి చెప్పాను. వాళ్ళు వెళ్ళారు, టీచర్ స్కాన్ తీస్తున్నారు. స్కాన్ అయిపోయిన తర్వాత ఇంకొక స్కాన్ తీయాలి. బిడ్డ అటుకాసి తిరిగి పడుకొని ఉంది. పడుకుంటే డాక్టర్ అంటుంది, మీ బేబీ తిరగలేదు, తిరిగితేనే మేము ఆ బేబీ ఇటువైపు తిరగాలి, 5వ నెల టెస్ట్ అనమాట. బేబీ తిరగాలి, మొత్తం రెండు వైపులా తీయాలన్నమాట. దానికి తిరగట్లేదమ్మని చాలాసేపు వెయిట్ చేశారు. వెయిట్ చేసిన తర్వాత ఇంకోటి చూసా, అమ్మ నువ్వు ఇటువైపు తిరిగితే మనకి టెస్ట్ చేస్తారు, మనం మన ఇంటికి వెళ్ళిపోవటం కదా అని ఈవిడ చెప్పింది. అలా మనసులో మాట అలా ఉండగానే బిడ్డ ఇలా తిరిగిందండి. ఇదిగో ఇంకో నీ కూతురు తిరిగింది, నీ బిడ్డ తిరిగింది అమ్మ అని చెప్పేసి డాక్టర్ ఏమో అది అయిపోయిన తర్వాత చూడు చూడు నీ బేబీని చూడు అని చెప్పేసి వాళ్ళు చూపించారు. చూస్తే బేబీ ఈ టెస్ట్ అయిపోయిందని చెప్పి బేబీ ఇలాగా లోపల నుంచి చెయ్యి ఊపుతుంది, టాటా చెప్తుంది. ఇంక వీళ్ళ భార్యాభర్తలు ఇద్దరు ఆ రోజు నాకు అది వీడియో తీసి, అమెరికాలో ఉంటారు వాళ్ళు, నాకు వీడియో తీసి ఇక్కడ పంపించారు. అమెరికాలో ఆవిడ పూజారి భార్య, 4 ఏళ్ళైన పిల్లలు లేరు ఆవిడకి. లేకపోతే అలా నాతో మాట్లాడుతూ ఆవిడ కళ్ళల్లో అన్నింటిలో ధ్యానంలో పిల్లలు కనిపిస్తున్నారు. అమ్మ నీకు పిల్లలు వస్తారు, నీకు కనపడుతున్నారు కదా పిల్లలు, నీకు కొంచెం వెయిట్ చేయి, ఒక టైం ఉంటుంది వాళ్ళు రావడానికి. ఆ తల్లి నేర్చుకోవాల్సిన లెర్నింగ్ నేర్చుకుంటే బేబీ బయటకు వచ్చేస్తుంది అని చెప్తే అలాగా నేను చెప్పేసుకుని ఇక్కడికి వచ్చేసానండి. బేబీ వచ్చింది. చాలా మంది చెప్పారు, ఆవిడ ఒక్కరే కాదు. ఆ స్కానింగ్ తీసేటప్పుడు మీరు ఏం చెప్తే ఆ తల్లికి లోపల డాక్టర్ చూపిస్తాడు. బిడ్డలు ఏం చెప్తే చేస్తారు, తిరగమంటే అలా తిరుగుతారు. అలాగా వినడము అనేది ఆ తల్లి ఎక్కడి నుంచి నేర్పిస్తే బిడ్డలు పుట్టాక వింటారండి. ఇంకా చాలా మంది పిల్లలు వినడం అనేది తర్వాత ఫైటింగ్లు ఆడుకుంటారు. ఎందుకు ఫైటింగ్ చేస్తారు అంటే, ఒక సినిమా చూస్తుంది తల్లి, 3 గంటల సినిమా, 3 గంటల్లోనే గంట ఫైటింగ్ ఉంటుంది, గంట పాటలు ఉంటాయి, గంట స్టోరీ ఉంటుంది, అంతేనండి. సినిమా ఇంకేమైనా ఉంటుంది? గంట ఫైటింగ్లు ఉంటాయి, పావు గంట పావు గంటకు ఫైటింగ్ చూడడం. ఇన్ని గంట సేపు ఫైటింగ్ చూసినప్పుడు లోపల బిడ్డ ఆ ఫైటింగ్ అనేది నేర్చుకుంటాడు. నేర్చుకొని బయటకు వచ్చిన తర్వాత అదే చేస్తారు. అందుకని ఆ స్క్రీన్ సినిమా చూసినప్పుడు ఆ ఫైటింగ్ సీన్ వచ్చినప్పుడు కొంచెం టీవీ సైలెంట్లో పెట్టుకొని అక్కడి నుంచి లేసా వంటగదిలోకి వెళ్ళి ఒక వాటర్ టీయో పాలు ఏదో ఇంత చిల్లర ఏదో నోట్లో పడేసుకుని వస్తే ఆ సీన్ వెళ్ళిపోద్ది. అప్పుడు అలాగా ఫైటింగ్ సీన్ అనేది ఆ మదర్ చూడకుండా ఉండాలి, లేదా సౌండ్ తగ్గించేసుకొని ఆ టైంలో పక్కన ఏదో బుక్ పెట్టుకొని ఇలాగ జస్ట్ ఏదో బుక్ చూసుకొని ఆ ఫైటింగ్ సీన్ చూడడం మానేయాలి. ఇలాగ ఏమైందంటే నా తోటికోడలు కూతురు 9 నెలలు అప్పుడప్పుడు ఇలా టీవీలు అవి అన్నీ చూస్తుంది. ఆ పాటలు ఎక్కువ చూస్తుంటే లోపల బేబీ బాగా కనెక్ట్ అవుతుంది. చెప్తుంది అమ్మాయి, పెద్దమ్మ నాకు నా బేబీ లోపల చాలా నాకు తిరుగుతుంది, నాకు ప్రతి దానికి ఆన్సర్ ఇస్తుంది అని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళింది, ఒక వారం పోతే డెలివరీ అవుతుంది. డాక్టర్ ఏమో వారం పోయాక రమ్మంది. వచ్చి కూర్చొని పొట్ట కదా 9వ నెల, ఇంక వారం అంటే ఎలా ఉంటుందండి, నైట్ వేసుకొని టీవీ చూస్తుంది. టీవీలోనే ఆ టైంలో ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం పాట వెళ్తుంది. మనకు తెలుసు కదా, ఒక పాట వచ్చింది అంటే ఒక నెల 2 నెలలు వినేస్తాం. ఇప్పుడు బయట మా పాటలు వస్తున్నాయి, ఎంతమంది వింటున్నారు మరి? అన్నీ 3 మంది వింటున్నారు కదా, ఆనందించడం ఏం తప్పు లేదండి. ఆ పాట ఎక్కువ అమ్మాయి విన్నారు. వింటూ ఉంటే లోపల పిల్ల డ్యాన్స్ వేస్తుంది, నైట్ ఇలాగ ఇలాగ ఇలా ఊగిపోతుంది. మా అల్లుడు నాకు వీడియో తీసి కూడా పంపించాడు అనమాట. సరే అయిపోయింది, 1 వీక్ అయింది, డెలివరీ అయిపోయింది. 4వ నెల 5వ నెల వచ్చాక నాకు డౌట్ వచ్చింది, ఇది కడుపులో ఉండేటప్పుడు అంతలా డ్యాన్స్ వేసింది కదా, అది పొట్టలో కదిలిపోయింది కదా, ఇప్పుడు ఏం చేస్తుంది అని చెప్పేసి నేను వాళ్ళ అమ్మకి అడిగాను, ఏంటి నీ కూతురు పరిస్థితి ఏంటి అంటే చూడడానికి వెళ్ళి అమ్మ వాళ్ళది ఒక విలేజ్ అనమాట. అయితే ఆ పిల్ల ఆటోలు వెళ్తూ ఉంటే ఆటోలు పాటలు వేసుకుని వెళ్ళిపోతాయి కదా, ఇలా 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 కూర్చునే దగ్గర నుంచే బాడీ కలిపేయడం. నిలబడిన తర్వాత నడక వచ్చినప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఏ పాట ఎక్కడైనా వేస్తే వేయగానే పాట వినగానే నిలబడి ఇలాగ ఇలాగ ఇలా డ్యాన్స్ వేసేది. మంచిగా డ్యాన్స్ వేస్తుంది పిల్ల. ఇప్పుడు 13 సంవత్సరాలు, మొన్నే నెల్లూరు అయిందనమాట. స్వయంగా నా తోటికోడలు కూతురు. పిల్లలు కడుపుతో ఉండేటప్పుడు ఏది వింటే బయటకు వచ్చాక అది చేస్తారు. అందుకే తల్లికి చెప్తారు, శాంతంగా ఉండు, మంచి మాటలు మాటలు, గొడవలు అవి వినక, ఇవన్నీ మనం చెప్తాం. కానీ నిజంగా చాలా అద్భుతం అండి పేరెంటింగ్ క్లాసులు. మా మనవరాలు 12 సంవత్సరాల వరకు మేము డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాం. మామూలుగా అయితే నెలలో 2 నెలలు 3 నెలలు ఏదో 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 అలా తిప్పుతూనే ఉంటాం.
11 సంవత్సరాలు వాళ్ళు అమెరికా వెళ్ళిపోయారు. అంతవరకు మేము అస్సలు ఓన్లీ పోలియో డ్రాప్స్ మాత్రమే తీసుకెళ్లే వాళ్ళం మేము వాళ్ళకి. ఒక్క మందు మేము వాడలేదు పిల్లలకి. అంత అద్భుతంగా పిల్లలు పెరిగారండి. ఆ పోలియో డ్రాప్స్ తీసుకెళ్తే ఆ డాక్టర్ స్టెథోస్కోప్ పెడితే సరదా పడిపోయి చాలా అదేదో డాక్టర్ చేస్తున్నాడే అనమాట. చూడడం వాళ్ళకి ఆనందం అనమాట. నాని డాక్టర్ ఇలా ఇలా పెట్టాడు నాని, వాడు ఇలా చూసాడు నాని, ఏదో ఇలా పెట్టాడు అనేవారు. వాళ్ళకి అంత ఆనందం. ఆ డాక్టర్ అయితే మీ ఇలాంటి పిల్లలు నేను చూడలేదమ్మా, ఇంత ఎవరైనా నన్ను మమ్మల్ని చూస్తే ఏడుస్తారు, మీ మనవరాలు ఏమొచ్చి మీ బేబీ ఏమో మాకు చూసి చాలా సరదా పడిపోతుంది అని అనేవాడు అనమాట. సో పిల్లల్ని పెంచడం అనేది ఒక గొప్ప ప్రపంచంలో అతి కష్టమైన పని, అతి గొప్పదైన పని. అదే మొదటి అద్భుతమైన బాధ్యత పిల్లలు పెంచడం అనేది. ఎందుకంటే మన ఇంట్లో మనము సుఖపడతాము, మనతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళు కూడా చూడండి. ఇప్పుడు ఒక పిల్లడు బాగా మంచిగా ఉంటే అబ్బా పాప భలే డాన్స్ చేస్తుందండి, ఎంత బాగుందని మనం అంటామా లేదా? ఆనందిస్తాం కదా మనం కూడా వాళ్ళతోటే కదా. మాకు ఇలాంటి పిల్లలు ఉంటే బాగుందని మనం నెక్స్ట్ అడుగుతాం వాళ్ళు, ఏమండి ఏం చేశాడు మీ బేబీకి అని చెప్పేసి. సో చక్కగా పుట్టినరోజు మనం వీళ్ళకి ఇచ్చే, ఆ పిల్లలకి ఇచ్చే అద్భుతమైన కానుక ఏంటంటే వీళ్ళకి మంచిగా శాకాహార భోజనం పెట్టి ఆ బిడ్డకి ఆ కర్మ అనేది లేకుండా మరింత అద్భుతంగా బిడ్డ ఎదిగే దిశలో తీసుకొచ్చారంటే మనందరికీ. ధ్యానం అంటే ఆషామాషి కాదు. ఆ ధ్యానంతో పుట్టినరోజుకి welcome చెప్పడం అనేది కూడా మళ్ళీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామండి. పార్వతి, ఒక 10 నిమిషాలు మనం పార్వతి మేడం సందేశం తీసుకుందామంటే తను కూడా వాణి మేడం, అదే మీ అందరికీ తెలిసే ఉంటారు. తను వర్షిణిలో నేను తిన అపార్ట్మెంట్లో నేను అక్కడికి వెళ్ళాను, తర్వాత తను వచ్చారు. వద్దండి పర్వాలేదు కూర్చోండి. మీరు వర్షిణి అపార్ట్మెంట్లో ఇద్దరు ఉన్నాం, నేను వచ్చిన తర్వాత తను వచ్చారు అక్కడికి. చాలా వర్క్ చేసాం. అవి మావి ఇంచుమించు 700 ఇల్లులు అనమాట, పెద్ద అపార్ట్మెంట్లు అవన్నీ సింహాచలం దగ్గర. మేడం వచ్చాక ఇంక నేను క్లాసులు వారం వారము, లక్షవారము, ఆదివారం క్లాసులు 70, 80, 90 మంది ఆ క్లాసులకు వచ్చేవారు. ఒక మనం 10 నిమిషాలు భారతీ మేడం అనుభవాలు తీసుకుందాం. మీ అందరూ వినే ఉంటారు, విన్నారో లేదో తెలీదు.
Thank you madam గారు. నాకు పూర్వం లక్ష్మీ మేడమేనమ్మా.
కొంచెం వాయిస్.
లక్ష్మికి వచ్చాక.